పొలాలు మీయేనా?
పని చేసేవాళ్ళమ్మా.
రోజుకి ఎంత ఇస్తారు? మూడు వందలు. ఇంకెక్కువ ఇవ్వాలి కదా. సరే, ఇక్కడ పొలాలు ఎవరి? మీయా?
మావి కూడా ఉండే సార్, కొంతమంది మా పొలాలు ఉండే, సొంత పొలాలు ఎక్కువ, మా ఇల్లు కొత్త.
సొంత పొలాల్లో మీరు పని చేసుకుంటారు.
చేసుకుంటాం.
కానీ బాగానే పండుతున్నాయిగా.
బాగానే పండుతుంది సార్, మాకు చేసే
ఎందుకు
వీటి మీద
ఇలా రా, ఇక్కడ రా, నువ్వు బాగా మాట్లాడుతున్నావు. రామ్మా, ఇలా రా, ఇలా రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇలా రా. ఇది ఈ వేరుశనగ పంట ఎంత ఉంటది మొత్తం?
మేజర్గా ఒక ఎకరా ఉంది సార్ మాకు.
మీకు ఎకరం ఉంది మొత్తం అంతా?
ఎన్ని ఎన్ని ఎకరాలు మనకి తెలియదు సార్ అంతలా.
రెండు వందల ఎకరాలు ఉంటుందా? ఆ? ఇంకా ఇంకా ఎక్క- అంటే వెయ్యి ఎకరాల వరకు ఉంటది వేరుశనగ పంట.
మూడు కిలోమీటర్లలో ఉంటది.
మూడు కిలోమీటర్లు అంటే వెయ్యి కిలోమీటర్లు దాటి వేరుశనగ పంటే ఉంది ఇక్కడ అన్ని.
మూడు కిలోమీటర్లు
అంటే పైగా ఈ- ఏయ్, తొక్కేకండి. ఈ అన్- అయ్ అంటే ఈ వేరుశనగ పంట వెయ్యి ఎకరాల్లో ఉందంటే దీని మీద లాభాలు బాగానే ఉంటాయి. రెండు కాపులు వేరుశనగ రెండు కాపులు, ఇటు ఐదు కిలోమీటర్లు.
ఐదు కిలోమీటర్లు ఉంది సార్.
ఓరు బాబోయ్, ఇంత మంచిగా ఉన్నది వాటర్ ఇరవై అడుగుల్లో పడుతుంది.
ఇరవై ఇరవై రెండు అడుగుల్లో పడిపోతాయి.
మరి ఇప్పుడు ఇక్కడ ఇంత చక్కటి భూములు ఉన్నాయి కదా, ఈ భూములు ఎందుకంట చంద్రబాబు నాయుడు గారికి? ఆ?
Solar company.
అది కాదు, చంద్రబాబు నాయుడు గారి జగన్ గారికి ఎందుకు? అక్కడ అనంతపూర్ లో, అనంత ఇప్పుడు ఈ రోడ్లోనే వస్తున్నాను, ఆ ప్రకాశం జిల్లా మొదట్లో అన్ని ఖాళీగానే ఉన్నాయి, పంటలు లేవు, ఏమీ లేవు. పంటలున్న పొలాలు కావాలంటాడు ఎందుకు?
బంజరు భూమి అంట. ఇది ఏం పండదు, బీటి పొలం అని పెట్టాడు.
ఇది బంజరు భూమా? ఒరే ఒకసారి చూపించండి రా కెమెరాలో బంజరు భూమి అంట. రా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చూపించండి, బంగ- బంజరు భూమి అంటే ఇది. ఓరి అమ్మగో, ఇగో అలా చూడు, ఇగో ఇటే చూపించండి, ఇగో ఎలా చూపించండి మొత్తం ఇదంటే ఇది మొత్తం ఇదంతా చూపించండి.
మీరు లెక్కపోయినా ఏడుసరికి పొలాలు.
మొత్తం ఏరుశనగ పొలాలు.
కార్లు వేసుకొని పోండి.
రెండు మూడు జిల్లాలకి సోకనారు పెంపకం మొక్కలు ఇక్కడ తీసుకెళ్లి అక్కడ నాటుకుంటారు.
ఎక్కడ?
ఈ ఈ జిల్లాలు ఎక్కడైనా ఈ సోక మొక్కలు, జామాయిలు మొక్కలు అవి అవతల ఉన్నాయి.
ఏం మొక్కలు? జామాయిలు అక్కడికి వెళ్దాం.
ఇదిగో, ఇదిగో.
అయ్యే ఫారెస్ట్ కి అట్లా కన్నీళ్ళు మొక్కలు ఇక్కడ నుంచి ఎత్తుకెళ్తారు సార్ మాకు.
ఫారెస్ట్ వాళ్ళు కూడా తీసుకెళ్తారు. ఇయ్యే.
కూర బియ్యం దగ్గర నుంచి
గోంగూరలు గీంగూరలు అన్ని
కూరగాయలు
ఇస్తారాకులో పెట్టే కూరగాయలు కానీ
అంటే ఇవన్నీ నర్సరీలు, ఇవన్నీ నర్సరీలు ఈ ఫారెస్ట్ వాళ్ళకి ఇస్తారు మీరు, అంతే కదా?
ఇదేమో సోకనారు, అదేమో జామన్నారు,
రైతులకి ఫారెస్ట్ ఇది జామన్నారు, ఇది సౌకనారు,
ఆ ఏంటి ఆ ఏ మొక్కలు?
జామాలు
జామాల మొక్కలు, ఇది సౌకనారు,
జామాయిలు. ఈ మొక్కలు సౌకల
సోకనారు,
ఆ
అంటే సర్వీస్
సోకనారు, సోక చెట్లు
సౌక చెట్లు, సరుకు చెట్లు,
చెట్లా, సర్వీస్ చెట్లా. అవేమో అంతా జామాయిలు,
జామన్నారు. అదేమో ఆకుకూరలు, ఇగో
ఆకుకూరలు అన్ని సార్.
ఆ ఆకుకూరలు కూడా ఉన్నాయి, ఆకుకూరలు కూడా ఉన్నాయి.
ఆకుకూరలు
ఓరి అమ్మ, అసలు ఎంత కమర్షియల్
సార్. గోంగూర.
స్టార్ట్.
ఫస్ట్ నుంచి ఈయనే కోరికాడుతుంది రేటు.
ఎవరు కరేడు సీను, మిరియాల సీను, మిరియం సీను ఒక పోరాడుతున్నాడు. ఇప్పుడు మీరు పెద్దోళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారు, మీరు అందరూ కరేడు గ్రామస్తులే కదా. ఇప్పుడు కరేడు గురించి చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్తా ఉన్నాడంటే, ఇదంతా కూడా ఇదంతా కూడా బంజరు భూములు, ఎందుకు పనికిరాని భూములు అని చెప్తా ఉన్నాడు. ఈ రోజున నేను వచ్చాను ఇక్కడికి. నేను అమలాపురం పార్లమెంట్కి రెండు సార్లు ఎన్నికయ్యాను, అందుగురించి అందరికి తెలిసినండే కదా మీకు. సరే అని చెప్పి నేను చూద్దాం అని చెప్పి వచ్చేవాడికి నేను మా కోనసీమలో కూడా చూడలేదు ఇంత నీళ్లు. స్ప్రింక్లర్ పెట్టుకుని వాటర్లు పొలాలకు నీళ్లు సప్లై చేయడం అన్నది చిన్న విషయం కాదు. అరే కనుచూపు మేరలో ఐదు కిలోమీటర్ల వరకు వేరుశనగ పంట పండుతుంది. అక్కడ పని చేసుకుని ఆడవాళ్ళని అడిగితే అన్ని కూరగాయలు పండుతాయి అన్నారు. పొట్లకాయ పండుతుంది అన్నారు, దొండకాయ పండుతుంది అన్నారు, బెండకాయ పండుతుంది అన్నారు, వంకాయ పండుతుంది అన్నారు, ఆకుకూరలు పండుతాయి అన్నారు, తోటకూర గోంగూర అన్ని పండుతాయి అన్నారు. తర్వాత ఏమో జామాయిలు, తర్వాత చౌకునారు, అది ఇంకోటి అది అది ఆ చెట్లు ఉంటాయి ఏంటవి, జామ కాదు ఆ చెట్లు, ఆ సర్వే చెట్లు, సర్వే చెట్లు నారు అంటే ఇక్కడి నుంచి మా తూర్పు గోదావరి జిల్లా పంపుతారట, రాజమండ్రి, వైజాగ్.
సర్వీస్
అంత ఎక్కడ చూసినా పచ్చగానే ఉంది ఇది. రెండు మూడు పంటలు పండే పొలాలు అయ్యి. అటువంటి పొలాల్లో అసలు ఇక్కడ ఈ ఇది ఎందుకు ఎందుకు సెలెక్ట్ చేశాడు అన్నది నేను ఆలోచించాను. మీరు అందరూ బాగా వినాలి గ్రామస్తులు. అసలు చంద్రబాబు నాయుడు కానీ అంతకు ముందు జగన్ కూడా దీని మీద కన్నుంది.
ఆయన చేయలేకపోయాడు, ఈయన వచ్చేసాడు. ఈయన వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంకో పనేం లేదు, ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో చూడడం, ఏదో కంపెనీకి ఇచ్చాడు. కంపెనీకి ఏమో ఎంతకి ఇస్తాడు, తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చాడు మొన్న కంపెనీ కాగ్నిజెంట్ అన్నదానికి. అంటే వెనక నుంచి డబ్బులు ఇస్తారనమాట వాళ్ళు. పైకి ఏం చెప్తాడు, ఉద్యోగాలు. ఇరవై రెండు ఎకరాలు మొన్న అక్కడ ఇచ్చాడు. సరే, ఇదే కాకుండా ఎనిమిది వేల ఎనిమిది వేల ఎన్ని ఎకరాలు,
ఎనిమిది వేల నాలుగు వందలు ఎకరాలు,
ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలు. ఆ గ్రామం కూడా ఖాళీ చేశారట
ఆటోమేటిక్ కదా.
తర్వాత గ్రామం అంటే పదివేల మంది, ఇరవై వేల మంది ఉన్న గ్రామం,
పదకొండు వేల ఐదు వందల ఓటింగ్,
పదకొండు వేల ఐదు వందల ఓటింగ్, ఇరవై వేల మంది ఉన్న గ్రామాన్ని అమ్మ ఎదురు కదా ఏ ఇంత గ్రామాన్ని ఖాళీ చేయించేసి ఎక్కడ పంపేస్తారు చంద్రబాబు నాయుడు గారు? నా తెలియక అడుగుతాను. ఇరవై వేల మందికి ఎక్కడ పునరావాసం కల్పిస్తారు మీరు?
ఆ ఊళ్ళో ఉన్న గుళ్ళు ఏడ లేవు సార్.
ఆ
ఆ ఊళ్ళో అన్ని గుళ్ళు ఉన్నాయి.
అయితే నేను మాట్లాడిన నన్ను మాట్లాడిన
మధ్యలో మాట్లాడబాకండి.
ఎంత ఎన్ని ఇన్ని ఉన్నాయి, ఎక్కడ చూసినా పచ్చగానే కనపడుతుంది. ఇంతకీ ఇక్కడే ప్లేస్ ఎందుకు సెలెక్ట్ చేశాడు అన్నది నేను చూశాను. ఎందుకు చేశాడంటే పోలవరం కడుతున్నారు కదా అక్కడ, పోలవరం నుంచి బనకచర్ల అనే ప్రాజెక్ట్ ఉంది చిత్తూరు జిల్లాకి. చిత్తూరు జిల్లాకి బనకచర్లకి నీళ్లు తీసుకెళ్ళడానికి ఆ పైప్ రూటు మీ గ్రామం నుంచి వస్తుంది. అది పైప్ లైన్ నాలుగు వందల కిలోమీటర్లు పైప్ లైన్, సొరంగ మార్గం. ఇక్కడి నుంచి పోలవరంలో గోదావరి దగ్గర ఉన్న ఎత్తు ఎంత అంటే నూట ఎనభై అడుగులు. ఎంత? అక్కడ బనకచర్ల ఎత్తు ఎంత అంటే ఎనిమిది వందల ఎనభై అడుగులు. ఏ ఎనిమిది వందల ఎనభై అడుగులు అంటే నీళ్లు ఎటేపు వెళ్తాయి? పైన నుంచి కిందకి వెళ్తాయి. ఇతను ఏం చేస్తున్నాడు? కింద నుంచి పైకి తీసుకెళ్తున్నాడు. కింద నుంచి పైకి తీసుకెళ్లాలంటే ఏం కావాలి? కరెంట్ కావాలి, లిఫ్ట్ కావాలి. అందు గురించి గ్రామాన్ని సెలెక్ట్ చేశాడు. లేకపోతే అనంతపూర్లో భూములు ఉన్నాయి బోల్డ్లు, ఎనిమిది వేలు ఎకరాలు అంటే ఇక్కడ ఎనభై వేలు కొట్టారు కదా. ఎనభై వేల ప్రాజెక్ట్, ఎనభై వేలు ప్రాజెక్ట్ అంటే దగ్గర దగ్గర దాంట్లో ముప్పై నలభై వేలు కమిషన్లో కొడేస్తారు ప్రభుత్వం. అదే అది పూర్తి చేసేటాడు ఎంత అవుద్ది? అది ఎంత అవుద్ది?
అది కాదు, అది ఎంత అవుద్దంటే ప్రాజెక్ట్ పూర్తి అయ్యేటప్పటికి ఎనిమిది లక్షల కోట్లు అవుతుంది. అంటే ఈజీగా రెండు లక్షల కోట్లు లేపేయచ్చు అని చెప్పి చంద్రబాబు నాయుడు వేసిన ప్లాన్ ఇది. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు ఎంతో తెలుసా? దాని ఎస్టిమేషన్ ఎంతో తెలుసా మీ ఎవరికన్నా? ఎనిమిది ఎనిమిది వేల కోట్లు. ఇప్పుడు ఎంతో తెలుసా? అరవై ఆరు కోట్లు, అరవై ఆరు వేల కోట్లు. ఎనిమిది వేల కోట్లు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదుకి అరవై మూడు నుంచి అరవై ఆరు కోట్ల వరకు వెళ్ళిపోయింది ఎస్టిమేషన్. ఇప్పుడు ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు ఈ రోజున ఎనభై వేలు ఎస్టిమేషన్తో ప్రాజెక్ట్ ఉంది. గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకోలేదు. పక్కన తెలంగాణ గొడవ చేస్తుంది. ఇక్కడ ఏమో రాష్ట్రాల్లో ఉన్న మీ పొలాలన్నింటినీ లాక్కుని ఇక్కడ పవర్ ప్లాంట్ కడతా అంటున్నాడు. అయినా సరే ఎందుకు ముందుకెళ్తున్నాడు? ఓ రెండు కోట్లు, రెండు లక్షల కోట్లు లాగేద్దాం అని ఉద్దేశం. మీ గ్రామం పేరు చెప్పు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రతి ఒక్కళ్ళు దీని మీద నోరు విప్పండి. కరేడు గ్రామానికి బాసటగా నించోండి. ఇక్కడ అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. అందరూ కూడా సామాన్యమైన రైతులు, పెత్తందారులు ఎవరు లేరు ఇక్కడ. ఒక అన్ని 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 కుటుంబాలు, అన్ని మతాలు, అన్ని కులాలు కలిసిమెలిసి ఒక కుటుంబంలో ఉన్నారు. ఇరవై వేల మంది జనం ఇక్కడ, పదకొండు వేల మంది ఓటర్లు ఉన్నారు. కాబట్టి ఈ గ్రామాన్ని కూడా ఖాళీ చేయించేసారని ఒక పన్నాగం ప్రభుత్వం పన్నుతుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం అడ్డు అందరం అడ్డుకోవాలి. నేను అడ్డుకున్నానికి నేను ముందుంటాను. అలాగే మీ మీద ఎప్పుడు ఏదైనా ఒత్తిడి వచ్చినప్పుడు నాకు కబురు చెప్పండి, నేను తమ్ముడు నేను వస్తాను. ఈ అబ్బాయి రెండు కాళ్ళు లేవు ఇతనికి, అయినా మిమ్మల్ని పలకరించడానికని వచ్చాడు. ఒంగోలు బిళ్ళ చిన్నయ్య తీసుకుని వచ్చాడు. నేను కూడా వస్తాను నా కరేడు గ్రామాన్ని, పాపం మొన్న చూస్తే నాకు బాధ అనిపించిందని చెప్పండి నాకు. అయితే కారు ఎక్కని చెప్పి బిళ్ళ చిన్నయ్యని మనోడు తీసుకొచ్చాడు. శ్రీనివాస్ గారితో నిన్నటి నుంచి నేను టచ్లో ఉన్నాను, టచ్లో వస్తున్నాను అని చెప్పాను. కాబట్టి మా మద్దతు అంతా మీకే, ఖచ్చితంగా మీకు మద్దతు. నిన్న సబ్ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఒప్పిస్తాము, మీ గ్రామాలకు మంచి భూములకి రేట్లు ఇస్తాము. ఒక పెద్ద ఆయన చెప్తున్నాడు ఇందాక రాదు, మా తాతలు ఇచ్చారండి మా నాన్నలకి, మా నాన్నలు మాకు ఇచ్చారండి, మేము మా పిల్లలకి ఇవ్వద్దా అండి?
మీరు మేము ఏమి ఇచ్చాం? మేము మేము అంతకన్నా ఇచ్చేది ఏం లేదండి. మేము దీని మీదే బతుకుతున్నామండి. ఎంతమందికి ఇస్తారు ఉద్యోగాలు? ఆ రోజు స్టీల్ ప్లాంట్ కట్టినప్పుడు ఒక కార్డులు రాసి ఇచ్చారు, భూమి ఇచ్చిన వాళ్ళకి అందరికీ ఇల్లు ఉద్యోగం ఇస్తామని. ఇంకా కార్డులు అక్కడే అలాగే ఉన్నాయి. చాలా మందికి ఉద్యోగాలు ఎవరికి రాలేదు. చాలా కంపెనీలు ఆ పాయకరావుపేట, అనకాపల్లి ఫార్మా కంపెనీలు పెట్టేశారు అక్కడ భూములు తీసేసుకుని. ఒక్కడికి ఉద్యోగం లేదు ఆ గ్రామాల్లో. బయట నుంచి ఎక్కడి నుంచో తెచ్చుకుంటున్నారు. ఎవరికి పర్మనెంట్ ఉద్యోగాలు లేవు. ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది. ఏం చేస్తుంది అంటే మీకు ఉద్యోగాలు అంటే అది ఉద్యోగాలు ఎవరు మాకు రిలయన్స్ అని మాకు అమలాప అది మా నా కాన్స్టిట్యున్సీలో ఒకటి ఉంది గాడి మొగలు. ఏ శాశ్వతంగా అక్కడ ఉన్న అక్కడ ఆ కంపెనీలో ఆ కంపెనీలో ఉద్యోగాలు ఇస్తారంటే నిజమే అనుకున్నాం మేము. ఆ కంపెనీలో ఆ గ్రామానికి చెందిన ఒక్కడు ఉండడు, అంతా కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్లకు ఇచ్చేస్తారు ఉద్యోగాలు. ఏ తర్వాత బయట వాళ్ళు అందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉద్యోగాలు చేసుకుంటారు తక్కువ రేట్లకి. లోకల్గా ఉన్న వాళ్ళకి ఎవరికి ఉద్యోగాలు ఎవరు. ఈ కంపెనీలన్నీ అదే రకం. ఎంత అన్యాయంగా మన డబ్బులు కొల్లగొడుతున్నారంటే ఈ కంపెనీలు మనకు ఉద్యోగాలు కల్పిస్తామన్న పేరుతో వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ మన పొట్టలు కడుతున్న ఈ కంపెనీలు, ఎంఎన్సి కంపెనీలు అన్నీ అవి వస్తే చాలా అభివృద్ధి జరిగిపోతుంది, మనకేదో జీవనాధారం వచ్చేద్దని చెప్తాడు చంద్రబాబు నాయుడు. అన్ని బుత్తి బూటకు మాటలు. భూములు అమ్మేసుకుంటున్నాడు అతను, అడ్డదారులు అమ్మేసుకుంటున్నాడు అన్ని భూములు. కాబట్టి ముక్త కంఠంతో అందరం ఖండిద్దాం. ఖచ్చితంగా మీ తరపున నేను ఉంటాను, రాష్ట్రం అంతా ఉండేలాగా తయారు చేస్తాను. మనందరం కలిసి పోరాటం చేద్దాం, సరేనా? జై.
ఆగు, ఆగు.
యా. వేసావా? వేసి ఎంత వేసావు?